వెన్నెల డ్రెస్ వేసుకొని, వెన్నెల కట్టుకున్న చీరలు నగలు వేసుకొని వైష్ణవి అయితే అక్కడికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏంటి వెన్నెల ఇది, నువ్వు ఎలా బయటపడ్డావు, ఆ రౌడీల నుండి నువ్వు తప్పించుకుని వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే వెన్నెల రూపంలో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ, అది నన్ను రౌడీల నుండి కాపాడింది వైష్ణవి. వైష్ణవి నన్ను కాపాడి ఇక్కడి నుండి వెళ్ళు, ముహూర్తానికి టైం అవుతుందని నన్ను పంపించింది. నేను వచ్చేసాను. వైష్ణవి వాళ్ళ సంగతి చూసి వస్తానని చెప్పిందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అవునా, అయితే వైష్ణవి ఇప్పుడు ఎక్కడ ఉందో ఎలా ఉందో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అజయ్ ఇలా అంటూ ఉంటాడు, మరి వైష్ణవికి నువ్వు ఎక్కడ ఉన్నావని ఎలా తెలిసింది అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే వైష్ణవి నన్ను ఫాలో అయ్యి వచ్చిందంట, అందుకే నన్ను కాపాడింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే సరేనమ్మా, ఏదైతే అదైంది, ఇంకా ముహూర్తానికి టైం ఉంది కదా, పదండి కృష్ణ నువ్వు పెళ్లి పీటల మీద కూర్చుందరు కానీ అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ అలాగే వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా పెళ్లి పీటల మీద కూర్చోవడానికి వెళ్తారు. ఇక అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే వైష్ణవి ఇంకా రాలేదు అని చెప్పి అనుకుంటుంది. ఈ టైంలో కూడా తనకి కేసులు పోలీస్ స్టేషన్లు అంటూ తనైతే తిరుగుతుంది అని చెప్పి అనుకుంటుంది. Please subscribe.